ఈరోజు.
Hi friends, welcome to MG vlog videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేసుకునే వీడియో కొత్తగా లైక్ చేయండి. ఇక్కడైతే చెరువు అయితే వదిలేసినారనమాట. అంటే వేలం పాట పాడతారు కదా చెరువుల్ని, ఆ చెరువు అయితే వదిలేసినారు. ఇక్కడైతే గెండ్లు పడుతున్నాయి అంటున్నారు. మనగడ ట్రై చేద్దాము, ఎన్ని గెండ్లు పడతారు, ఎలా వేట చేస్తారు అనేది చూడాలంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. చేపల వేట అయితే చేద్దాం. వస్తున్నారు కదా చెరువు. ఇప్పుడు చెరువులో అయితే మేము చేపల వేట అయితే చేయబోతున్నాము. బా ఇన్నాళ్ళని మీకు సన్న చేపలు అవి చూపిస్తున్నాము. ఇప్పుడైతే గెండ్లు అయితే చూపించబోతున్నాము. ఇసురాలు అయితే వేస్తున్నాడు చెరువు మీద చూడండి.
దూరంగా
ఇలా ఉంటుంది అయితే ఇసురాల. దారం అయితే నైసింగా పట్టుకొని లాగాలి. వల మీద అయితే చూడండి చేపలు అయితే ఎగురుతున్నాయి వల మీద. చేపలు అయితే పడున్నాయి. అంటే లాగుతా ఉన్నాడు. లాగిన తర్వాత అయితే గట్టిగా తోస్తాడు కదా, అప్పుడైతే ఏం చేపలు పడినాయో చూద్దాము. మనకైతే తెలిసిన మాట ప్రకారం అయితే గెండు చేపలు పడతాయి అని అన్నారు. వదిలేసిన చెరువు కదా, అంటే ఏలపాటు చెరువు కదా, వదిలేసినారనమాట. గట్టికైతే వచ్చేసినాడు, చూద్దాము.
ఎత్తేసుకో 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 నువ్వే
అనుకున్నట్టే పడ్డాయి, గెండు చేపలు అయితే పడ్డాయి.
ఎత్తేసుకోమే.
చూస్తున్నారు కదా. ఇప్పుడైతే ఆ చేపలు అయితే ఇదిలిస్తాడు మా అన్న అయితే. బో చిన్నగా ఎగరటలేదు చేపలు అయితే. Wow super. మితమైన గెండు చేపలు అయితే పడ్డాయి. అంటే మరి పెద్దవి కాదు, మరి చిన్నవి కాదు, మితంగా ఉన్నాయి కదా. అర కేజీ దాకా అయితే ఉన్నది ఒక్కొక్క చేప అయితే. మధ్యలో జిలేబులు పడ్డాయి, మిగతాదంతా గెండు చేపలు పడ్డాయి.
మాట్లాడుకుంటారు ఈరోజు.
ఏం ఎగరుతున్నా చూడండి గెండు చేపలు అయితే. వాళ్ళు ఎదురిచ్చే కొంది చూస్తున్నారు కదా. ఒక్క వాటికైతే ఈ చేపలు అయితే పడ్డాయి.
ఎత్తేసుకో నువ్వు ఎత్తేసుకోమే, పని చేస్తాను.
సూపర్. మనకైతే గెండు చేపల కోసం అయితే వచ్చినాము, మనకు అయ్యే పడ్డాయి.
ఏమి పట్టుకుంటే సుక్కంగానే
ఈ మాత్రం పడిన గడిసాలు వేస్తూ ఉంటే వాళ్ళు మనకి చేపలు పడుతూనే ఉంటాయి.
వేసుకుంటున్నా దాని.
చిక్కలాకైతే వేసేసుకుందాము. మా అన్న అయితే మళ్ళీ పోతున్నాడు.
ఎయ్ దూరంగా ఎక్కడ ఎయ్ టెయ్.
ఇసురల్లా ఇంకొక వాటి అయితే వేస్తున్నాడు. వేసినాడు దెబ్బ. ఈసారి రౌండ్ బాగా పడింది ఇసురల్లో అయితే. అబ్బా కదులుతున్నారా వాళ్ళ మీద శివ్ శివుని ఎగరుతున్నాయి. అవి ఎగరటం కాడే కలకొచ్చేస్తుంది బురద. అంటే నీళ్ళు తగ్గిపోవచ్చేసినాయి కదా. కలకైతే చూడండి ఆ చేపలు కదలటం వల్ల అయితే బురద అయిపోతున్నది. బా ఎత్తుకురాలేక నేలల్లోనే లాక్కుని వచ్చేస్తున్నాడు.
రమ్మని వరకు వచ్చారు ఉంటే ఎత్తుకుంటారా.
ఈసారి ఎక్కువనే పడున్నాయి. అదిగో చూడండి ఎత్తుకుని అయితే వచ్చేసినాడు.
చాలంత మాత్రం మనకైతే చేపలు ఒక్కొక్క వాటికి ఇన్ని చేపలు పడుతున్నాయంటే చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే సన్న చేపలు తిని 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 యాస్ట్ అయిపోయింది. కానీ చేపలు దొరికే కొంది మా అన్న అయితే అస్సలు అలసిపోకుండా అయితే వాళ్ళైతే వేస్తానే ఉన్నాడు. అంటే చేపలు వస్తూ ఉంటే మనకి అంటే వచ్చే కొంది అనిపిస్తుంది, ఇంకా వేట చేయాలనిపిస్తూ ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, వాళ్ళకి అంటే వేసేసి మళ్ళీ ఎత్తుకుని అయితే వస్తూ ఉన్నాడు. నడలేకపోతున్నాడు, ఆ బురదలో ఈడ్చుకుని రాలేకపోతున్నాడు వాళ్ళనైతే. ఈసారి అయితే పడ్డాయి, మిత్తంగానే పడ్డాయి. అంటే ఇప్పుడు 2 వాటిల కన్నా ఇప్పుడు ఒకరు తగ్గినాయి. ఆ కేత ఇక్కడ వేసింది అబ్బాయి అయితే ఏరో చోటు కానీ మార్చి కానీ వేస్తే మాత్రంకే బాగానే పడతాయి.
వెళ్తుంది.
మూడో వాటికైతే పలసంగా పడ్డాయి. అంటే ఒకే దగ్గర వేసింది కదా, ఈసారి చోటు మార్చితే మనకి ఫస్ట్లో వచ్చినట్టుగా వస్తాయి.
ఏంది ఇవాళ మేము
అయినా పర్వాలే, జిలేబులు ఒక 3 గంటలు అయితే పడ్డాయి. ఒక్కొక్క చోటు అయితే వేద్దాం. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ప్లేస్ అయితే మార్చినాము. చెరువు మీద అయితే చాలా మంది వచ్చి పడుతున్నారనమాట చేపలు. ఇసురాలు వేసి మళ్ళీ లాగుతా ఉన్నాడు. ఈసారి చోటు మార్చేలాగైతే చేపలు అయితే ఎగురుతున్నాయి. చూస్తున్నారు కదా, వాళ్ళ ఏ పాటు పడుతున్నదో వాళ్ళ మీద అయితే చేపలు అయితే ఎగురుతా ఉన్నాయి. అంటే మూడో ట్రిప్ రాలేదు, అందుకనేసి ప్లేస్ మార్చేసినాము. చూస్తున్నారు కదా, నేల మీదనే లాక్కుని వచ్చేస్తున్నాడు వాళ్ళని.
మాట్లాడు మాట్లాడుతుందా? ఎందుకు మాట్లాడు.
అంటే ఎక్కువ బురద దిగబడిపోతుంది అనమాట కాలు. గట్టిగా అయితే లాక్కుని అయితే వచ్చేసినాడు చేపలు అయితే.
బైక్ వస్తా ఉన్నది.
ఇంకొకటి పట్టుకుని వెళ్ళాడు.
ఫార్మడ్ ఎత్తుకాడైనా
ఇక్కడ తాడు వేలే. ఏ తడబడి
వేస్తా దీన్ని కూడా తెచ్చి
ఉంది తడ వస్తుంది అప్పుడు.
వెళ్తుంది.
వెళ్తా వెళ్తా పట్టుకోదని వదిలే.
దూరంగా ఎగరేయాలి వాళ్ళ.
చూడండి చెరువు మీద ఎంతమంది అయితే చేపల వేట అయితే వేస్తున్నారు. వీళ్ళైతే దోమలు తారెత్తుకుని వచ్చి మరి వేట చేస్తున్నారు చేపల వేట. అంటే ఇవి సన్న చేపలు పడతాయి. రకరకాలుగా ట్రై చేస్తున్నారు. చెరువులో ఏమో పడతాయి అనేసి ట్రై చేస్తున్నారు. మేము మాత్రంకే ఈసారి గెండ్లు తినాలనేసి ఇసురాళ్ళు అయితే తెచ్చుకున్నాము.
అంటే రైమా
చూద్దాం ఎన్ని మాత్రం పడతామో, మనం ఎన్ని చేపలు పడతామో చూద్దాము. అబ్బా ఎగురుతున్నారా మళ్ళీ ఈ వారు. అంటే మనం వేసిన దగ్గర వేసేలాగా చేపలు తగ్గుతున్నాయి అనమాట. అందుకే మార్చి మార్చి చేసుకుంటూ పడుతుంటే చేపలు అయితే పడుతున్నాయి. దూరంగా వెళ్ళాడు ఈ సూరైతే. చేపలైతే లాగినాడు, చూస్తున్నాడు ఏం చేపలు పడినాయి అని చూస్తున్నాడు. ఎత్తుకునైతే గట్టుకెత్తి వస్తాడు. ఏమో చిక్కులు కాలు పట్టుకున్నట్టు. అదిగో ఇందాకలైతే చేపలు పడినట్లేదు, ఇప్పుడు చోటు మార్చినాక వేస్తున్నాం కదా. ఈసారి అయితే వాళ్ళ ఏమనుకోలేదు, ఎగురుతున్నాయి చేపలు. అగ్గో ఎగురుతున్నాయి కదా. ఎయ్ వాళ్ళైతే గదగద అంటున్నది. లాక్కుంటా వచ్చేస్తున్నాడు. ఈ సూరి మా అంచె మేమున్న గిట్ట అంచునైతే వేసేసినాడు.
పైకి ఎత్తబోతున్నా వాళ్ళని పైకే ఎత్తలేదు.
విన్నావా?
వస్తున్నాయి కానీ వాటి వాటికి వల వేసినప్పుడు అంతా ఉట్టు వల అయితే రావటం లేదు, చేపలు అయితే
చేపలు
అబ్బా అంటలేడు చేసి చీలింది.
వస్తూనే ఉన్నాయి.
బైకా కావాలంటే పాలే
మనకైతే గిన్నెలు కావాలన్నాము, గిన్నెలు అయితే పడుతున్నాయి.
వెళ్ళాలి ఉంటావు తప్ప నువ్వు
వాటి కోసం అయితే చేపల వేట చేస్తా ఉన్నాము.
వాడు చూడు అంటుంది, నువ్వు వెయ్యాలంటున్నా కన్నుల మీద
అక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు. ఆ వారికైతే మేము యువతలకైతే వచ్చేసినాము.
దూరంగా ఎగరేయాలి వాళ్ళని.
చెరువు అంతా మనుషులే పట్టుకొని ఓలోలు శక్తి చేపలు పట్టుకునేదానికి ఓలోలు శక్తి అనమాట. ఎన్ని పట్టుకుంటే అన్ని చేపలు. ఈరోజు మాత్రం వాళ్ళ వేస్తూనే ఉన్నాడు మా అన్న అలసిపోకుండా. చేపల వేట బాగా జరుగుతుందనేసి. గేదెల ఈసారి తగ్గేదిలా చేపలు మస్తు పడుతున్నాయి.
వెళ్ళుంటుంది ఎత్తేసుకుని
పైలట్లు పెద్ద పైలట్లు కూడా పడ్డాయి ఈ ట్రిప్పులు అయితే.
బాగా
జామాలు కానీ ఇప్పుడు పైలట్లు వచ్చినాయి. ఎట్టున్నా చూడండి, చిమ్మర్చుకునేసి మరి వస్తున్నాయి. చెయ్యి అరపటాల పైలట్లు, అందుకని అలా బట్టి అయితే గోతలకైతే వేసేసినాడు.
అదిగో చేపలు
ఇది ఫోన్ పోతే కొందుకు చేస్తారు.
నైస్గా తీసి ఇప్పుడైతే గెండి పెద్దవే ఏర్పించుకుని అయితే వేస్తా ఉన్నాడు గోతాలు. కానీ ఎక్కువ గెండ్లే చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయో. పెద్ద పైలట్లు గెండ్లు మాత్రమే బట్టి అయితే వేసుకుంటున్నాము. జామాలు అయితే అక్కడ ఎటో వస్తా పాత ఉంటారు, వాళ్ళకి ఇచ్చేస్తున్నాము.
అంటున్నారు కాదన్నదా?
మళ్ళీ వేస్తా ఉన్నాడు. నీళ్ళైతే
కంగారు పట్టాలి.
చూడండి కొంచెమే ఉన్నాయి నీళ్ళైతే, కానీ బురద దిగబడిపోతున్నది.
మహేష్ కూడా అదే. మహేష్ కూడా ఆడొచ్చింది.
వారి చెరువు మీద కట్ట మీద ఎట్టున్నారు చూడండి జనాలు. చూస్తున్నారు కదా నీళ్ళైతే మితంగా ఉన్నాయి. మళ్ళీ వేసినాడు వల. అంతే ఇసురాలు వేసినామా అలాగ దారంతో లాగుతా ఉన్నామా. అలాగే కొంది మనకి చేపలు వస్తూనే ఉన్నాయి. ఈరోజు గోతం నిండా పట్టుకుని అయితే వెళ్తాం మేమైతే చేపలు. ఇంటికైతే వచ్చేసినాము. చూడండి అన్నీ మితమైన ఉన్నాయి కదా గెండ్లు. ఈరోజు వీటి కోసం చిన్నంగా అయితే వేట అయితే చేయలేదు, చాలా కష్టపడినాము. చూస్తున్నారు కదా వరుస బిడేస్తున్నాము. మితంగా ఉన్నాయి కదా గెండ్లు. ఇన్నాళ్ళకైతే గెండ్లు చేపలు అయితే తినబోతున్నాము. పక్కన పైలట్లు అవి ఎక్కువ ఎత్తుకోలేదు, మితంగా ఎత్తుకిచ్చుకున్నాం. మిగతా అంతా గెండ్లు చేపలు చూస్తున్నారు కదా ఎంత పోగైతే పోస్తున్నామో. వీటి కోసం అయితే చాలా కష్టపడినాము.
తీసుకుంటాడు ఆయన అయితే 2 కేజీలు 3 కేజీలు తీసుకుంటాడు. ఆయన.
సూపర్. తక్కువలా ఎక్కువలా మితమైన ఉన్నాయి. అర కేజీ లెక్కన మితంగా ఉన్నాయి చేపలు అయితే.
తీసుకుంటాడు అనుకుంటా, తీసుకుంటాడు.
ఏ పెద్ద పెద్ద పైలట్ల వరకే ఏర్పించుకున్నాము. చూస్తున్నారు కదా ఎర్రగడ ఉన్నాయి అన్నమాట చేపల పైలట్లు అయితే. తలక ఏ ఎరుపులకైతే వచ్చేస్తున్నాయో ఎరుపులు.
నెమ్మది నెమ్మది ఏడున్నది ఎత్తలా.
ఈరోజైతే చేపల వేట మాకైతే సూపర్గా జరిగినాయి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
ఆయన కరువు ఆయన అసలు ఎన్ని తెచ్చినాడు
ఇటువంటి మంచి వీడియోలు మీ ముందుకైతే తీసుకుని వస్తాం. బాయ్ ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో కలుసుకుందాం.